గజ్వేల్లో ఘనంగా శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. గురువారం ఆలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు, మహాప్రసాదం అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు శేషం శ్రీనివాసాచార్యులు మాట్లాడుతూ శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో అందరూ బాగుండాలని, పాడి పంటలతో ఈ ప్రాంతం సస్యశ్యామలంగా ఉండాలని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందని, బ్రహ్మోత్సవాలలో భాగంగా శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఘనంగా నిర్వహించడం జరిగిందని, ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఓం సుజీవో హవ్యామరుతః సుజీనాగం శతకం హినామ్యధ్వరగం శతభ్యః రతేన సత్యవృతసాప ఆయంచు జన్మానः సుదజ పావకాః. వాద్యం కీర్తన. రక్షాసూత్రాధిష్టాన దేవతాభ్యో వస్త్ర యజ్ఞోపవీత గంధ అక్షత పుష్ప ధూప దీప నైవేద్య తాంబూలాది సర్వోపచార పూజాం సమర్పయామి. ఓం మూర్ధాం గిరోహణం భగవంతం అర్ఘ్యగంధపుష్పధూపదీపమదవర్గైరభ్యర్థయే. అర్ఘ్యమిదం గృహాణ స్వాహా. పుష్పమిదం గృహాణ స్వాహా. దీపమిదం గృహాణ.